నమో జోగులాంబ. లంబస్తినిం వికృతాక్షిం ఘోరరూపా మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబం నమామ్యహం అంటూ ఒకసారి అలంపూర్ క్షేత్రము యొక్క పరిసరాలను చూడండి. ప్రస్తుతం మనం అలంపూర్ యొక్క కోట బురుజు పైకి వచ్చాము. అలంపూర్ యొక్క క్షేత్రం యొక్క భౌగోళిక స్వరూపం అక్కడ మీ ఎదురుగా కనిపిస్తున్నటువంటిది అమ్మ జోగులాంబ గర్భాలయ శిఖరము. ముందు మనకి రాజగోపురం కనిపిస్తూ ఉంది. ఇవి మొత్తం కూడా అలంపూర్ క్షేత్రంలో ఉన్నటువంటి నవబ్రహ్మాలయాలు, మిగతా ఆలయ సముదాయం. ఇటు చూడండి, తెలంగాణ రాష్ట్రములో ఉన్నది ఏకైక శక్తిపీఠము జోగులాంబ క్షేత్రము. మరి జోగులాంబ క్షేత్రములో ఈ యొక్క దర్గా కట్టడం ఏమిటి? సనాతన హిందూ బంధువులందరూ కూడా ఆలోచించాలి. దుర్గా సన్నిధిలో దర్గా ఎందుకు మనకి? అమ్మవారి ఆలయాలేమో ఇటు చూడండి, ఈ ఆలయానికి వచ్చేసి గోపురమే లేదు. ఇక్కడ చూస్తే దీనికేమో ప్రత్యేక ముఖద్వారము. అసలు ఏం జరుగుతుంది అలంపూర్ క్షేత్రంలో అని ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇది అలంపూర్ యొక్క అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. ఆలయం అభివృద్ధి నోచుకోవట్లేదు, కానీ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క దర్గా ఏదైతే ఉందో దినదినము కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడైనా సనాతన హిందూ బంధువులందరూ స్పందించకపోతే క్షేత్రం యొక్క ఉనికి కోల్పోవటం జరుగుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో కొలువైన ఏకైక శక్తిపీఠం అమ్మ జోగులాంబ క్షేత్రము. అటువంటి క్షేత్రం యొక్క పవిత్రతను కాపాడాలన్నా, క్షేత్రం యొక్క వైభవం పెరగాలన్నా ఇక్కడ ఉన్నటువంటి బొందలను తీసివేయాలి. అప్పుడే క్షేత్రం యొక్క అభివృద్ధి జరుగుతుంది. ఇటువంటి నిర్మాణాలు మీరు చూడండి, మన యొక్క సనాతన ధర్మంలో భారతదేశం లోపల ఆలయాల లోపల ఎన్నో సమాధులు వెలిసాయి, కానీ మరి అదే మసీదు లోపల మన యొక్క దేవాలయాలు ఎక్కడైనా వెలిసాయి అనేది మనకు మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అలంపూర్ క్షేత్రము, జోగులాంబ క్షేత్రము తెలంగాణ రాష్ట్రంలో చివరి భాగంలో ఉందని చెప్పేసి దీన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యాడు.
మరి మనమేమో నిద్రపోతూ ఉంటే పరమతస్థులు మాత్రము మేల్కొని వారి యొక్క సమాధులను, వారి యొక్క క్షేత్రాలను అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే సనాతన హిందూ బంధువులందరూ కూడా అలంపూర్ మీద దృష్టి పెడతారని, అలంపూర్ జోగులాంబ అమ్మవారి వైభవం కాపాడటం కోసం ఇటువంటి సమాధులను తొలగించే వరకు పోరాటం చేయాలని, చేద్దామని మనవి చేస్తూ, ఓం నమో జోగులాంబ, నమో జోగులాంబాదేవ్యే నమో నమః.